పదహారో తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు పారిశ్రామిక సభని జైప్రదం చేయాలని చెప్పి పాలకుల అన్ని జిల్లా నియోజకవర్గం భావన వలనలో ఆంధ్రప్రదేశ్ రైతు ఆధ్వర్యంలో ప్రచారం నిమిత్తం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ప్రాణ చేతిలో పెట్టుకొని ఇల్లు కాదనని దశలో ఏదైతే కరోనా మహమ్మారి భార్య నుంచి రక్షించుకోవడం చేస్తున్నా చాలా తీవ్రమైన భయానికి వాతావరణంలో దాన్ని కూడా లెక్క చేయకుండా అంతకన్నా భయంకరమైన చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఈ రైతు వ్యతిరేక మూడు నెలల చట్టాలు రద్దు చేయాలని సుమారు పదమూడు నెలల కాలం పాటు ఆందోళన పోరాటం జరిగాయి వివిధ పద్ధతుల్లో వివిధ ప్రాంతాల్లో జరిగిన పోరాటాల్లో అజయ్ ఘోష్ తొక్కి చంపేశాడు ఆ రోజు చంపిన నేపథ్యంలో ఆయన్ని చెప్పడం జరిగింది సందర్భంలో ఆ పదమూడు కాలంలో జరిగిన ఆందోళన పోరాటంలో నిరంతరం జరిగితే ఈ నిరసన కార్యక్రమంలో దీక్షలో కారణరీత్యా చనిపోయి ఏడు వందల మందికి ప్రభుత్వం పరిహారం ఇస్తామని చెప్పింది హామీ ప్రధానంగా రైతులు ఈ మూడు నాలుగు అనేది దాన్ని రద్దు చేస్తాము వాటి స్థానంలో రైతు సౌలభ్యాన్ని వారి శక్తిని మరి గ్రామీణ ప్రాంత ఆర్థిక పరి పరిపుష్టత తీసుకురావడానికి సానుకూలమైన చట్టాలు తీసుకొస్తామని చెప్పి కమిటీ చేశారు అలాగే ఆనాడు చేస్తున్న ఉద్యమంలో కేసుల నమోదైన వాళ్ళ మీద ఉన్న కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తామని చెప్పారు ఈ చెప్పిన హామీలు కానీ అమలు చేయలేదు ఈ మధ్యకాలంలో అందుకని చెప్పే వివిధ రూపాల్లో ప్రతి సందర్భంలో కూడా మనం నిరసన తెలిపేస్తూ వచ్చే దేశవ్యాప్తంగా మరి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అసలు పట్టడం లేదు ఏదైతే ఎన్నికల ముందు డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫార్సును అమలు చేస్తానని చెప్పి ఈరోజు మనం దేశవ్యాప్తంగా చర్చించుకుంటున్నాం భారత రత్న అవార్డు ఇచ్చారు డాక్టర్ స్వామినాథన్ గారికి వారు చేసిన అశేష కృషికి గుర్తించి మరి వారు చేసిన సిఫార్సును అమలు చేస్తామని అది ముందు వాళ్ళు హామీ ఇచ్చారు కానీ ఆ హామీని ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తొక్కులో తొంగలో తొక్కి పెట్టాడు నరేంద్ర మోడీ అటువంటి మోడీ ఈరోజు ఈ ఎన్నికలకి మన ఇరవై నాలుగు ఎన్నికల్లో సిద్ధమవుతున్నాడు రావడానికి పనిచేయడానికి రైతాంగానికి అందుకని చెప్పే ఈ అఖిల భారత గ్రామీణ వ్యవసాయ పారిశ్రామిక పెట్టడం జరుగుతోంది అన్ని సంఘాలు కలిపి అందులో ఈ ఈరోజు బాంగంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వచ్చాం ప్రచారం చేస్తాం మండల గౌరవాధ్యక్షుడు అప్పలనాయుడు గారు అలాగే మండల అధ్యక్షుడు లక్ష్మీపాది నాయుడు గారు అలాగే బాబురావు నాయుడు ఆ తో పాటు మన మిత్రులందరూ ఉన్నారు గ్రామాల వారిగా విస్తృతంగా ప్రచారం చేస్తాను